మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
ఐకానిక్ స్టార్ allu arjun గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. tollywood స్టైలిష్ స్టార్ గా ఉన్న బన్నీ పుష్ప సినిమాతో నేషనల్ స్టార్ అయ్యారు. జాతీయ ఉత్తమ నటుగా అవార్డు అందుకున్న ఏకైక tollywood హీరోగా బన్నీ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. పుష్ప సినిమాతో allu arjun ఇండియన్ బాక్సాఫీస్ ను షేక్ చేశారు. ఇక పుష్పరాజ్ దెబ్బకు అనేక రికార్డులు బద్దలయ్యాయి. ఇక ఆ సినిమా ఇచ్చిన హైప్ తో పుష్ప టూ కోసం బన్నీ ఫ్యాన్స్ తో పాటు ఆడియన్స్ ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం పుష్ప టూ సినిమా షూటింగ్ లో బన్నీ బిజీగా ఉన్నారు. ఇక తాజాగా స్టైలిష్ స్టార్ allu arjun కి సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. బన్నీ దంపతులు హైవే పక్కన దాబాలో భోజనం చేస్తూ కనిపించారు. ఆ ఫోటోపై మీరు ఓ లుక్ వేయండి. ఐకానిక్ స్టార్ allu arjun ఎంత స్టైలిష్ గా ఉంటారో అవసరం లేనప్పుడు అంతే సింప్లిసిటీతో ఉండేందుకు ప్రయత్నం చేస్తారు. ఒకసారి సినిమాను మొదలు పెడితే పూర్తిగా కొత్తగా ట్రై చేయాలని అడుగులు వేస్తూ ఉంటాడు. సినిమా కోసం తనని తాను ఎలాగైనా సరే మార్చడానికి ప్రయత్నం చేస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ తన కష్టాన్ని పెట్టేందుకు సిద్ధపడతాడు. స్టైల్ విషయంలో, డ్యాన్స్ విషయంలో, అలాగే యాక్షన్ అయినా సరే ప్రాణం పెట్టి వర్క్ చేస్తారు. అందుకే allu arjun అంటే హార్డ్ వర్కర్ అని అంటారు. ఇక allu arjun తో వర్క్ చేసిన దర్శకులందరూ కూడా మరొకసారి ఆయనతో ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలని ఎదురు చూస్తూ ఉంటారు. allu arjun ఎంత స్టైలిష్ గా ఉన్నా కూడా పర్సనల్ లైఫ్ లో మాత్రం చాలా సింపుల్ గా ఉండటానికి ఇష్టపడతారు. ఇక తాజాగా iconic star allu arjun simplicity చాటుకున్నారు. తన భార్య స్నేహారెడ్డితో కలిసి రోడ్డు పక్కన దాబాలో భోజనం చేశారు. ఇందుకు సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఇక ఈ ఫోటోలో బన్నీ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా పక్కనే స్నేహారెడ్డి భోజనం చేస్తూ కనిపించారు. ఎలాంటి భోజనమైనా సరే తన దగ్గరికి తెప్పించుకుని తినగలిగే బన్నీ ఇలా బయట ఓ సాధారణ దాబాలో భోజనం చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఇక తమ అభిమాన హీరో ఒక సాధారణ వ్యక్తిలా ఓ దాబాలో భోజనం చేయడంపై ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. మరి బన్నీ దంపతులకు సంబంధించిన ఫోటోపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.